Welcome to StoryHutt.
Hello స్నేహితుల్లారా, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకోసం ఒక కథను చెప్పబోతున్నాను. అదేంటో చూసేద్దాం. ఒక ఊరిలో icecube, సూది, గుడ్డు, అరటిపండు, ఉల్లిపాయ అనే ఐదుగురు స్నేహితులు ఉండేవారు. ఒకరోజు సూదికి జ్వరం వస్తుంది. ఈ విషయం తెలిసి వాటి స్నేహితులు అంటే icecube, అరటిపండు, గుడ్డు, ఉల్లిపాయ అందరూ కలిసి సూది ఆరోగ్యం ఎలా ఉందో చూద్దాం అని వాళ్ల ఇంటికి వెళతాయి. అక్కడే ఉన్న సూదిని చూసి వాటి స్నేహితులు ఇలా అంటాయి. నీకి జ్వరం అని విన్నాం, ఇప్పుడెలా ఉంది అని అడగగా సూది మాత్రం నీరసంగా మాట్లాడుతుంది. అది చూసిన స్నేహితులు మనం సూదిని హాస్పిటల్కు తీసుకెళ్దాం అని మాట్లాడుకుంటాయి. అలా అందరూ కలిసి హాస్పిటల్కు బయల్దేరుతారు. అలా వెళుతూ ఉండగా ఒక నది వస్తుంది. ఆ నదిని దాటుతున్న క్రమంలో icecube నదిలో పడిపోయి కరిగిపోతుంది. icecube అందరికన్నా వెనుక రావడంతో తను నదిలో పడిన విషయం గమనించని స్నేహితులు అలానే ముందుకు ప్రయాణమవుతాయి. ఇప్పుడు సూది, గుడ్డు, అరటిపండు, ఉల్లిపాయ మాత్రమే హాస్పిటల్ చేరుకుంటాయి. అందరూ కలిసి లోపలికి వెళ్తారు. హాస్పిటల్ గదిలో డాక్టర్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. హాస్పిటల్లోని రూంలోకి వెళ్లి అక్కడే ఉన్న చైర్లోన ఉల్లిపాయ కూర్చుంటుంది. పక్కనే ఉన్న టేబుల్ మీద గుడ్డు కూర్చుంటుంది. ఒక బెడ్ మీద సూది కూర్చుంటుంది. ఇంకా అరటిపండు నేల మీద కూర్చుంటుంది. అందరూ డాక్టర్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలోనే డాక్టర్ వస్తాడు. ఆ డాక్టర్ గారు చూసుకోకుండా నేలమీద ఉన్న అరటిపండు మీద కాలు వేసి జారీ బెడ్ మీద పడతాడు. అక్కడే ఉన్న సూది తనకి గుచ్చుకుని కేకలు పెడుతూ కిందకు పడిపోతాడు. గుడ్డు టేబుల్ మీద నుండి కిందకు దిగి రాబోగా కాలు జారి కింద పడి పగిలిపోతుంది. ఇదంతా అక్కడే చైర్లో కూర్చుని చూస్తున్న ఉల్లిపాయ బాధతో ఏడుస్తూ బయటికి వస్తుంది. ఆ ఉల్లిపాయను ఒక పెద్ద ఆవిడ చూసి ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని అడుగుతుంది. నా స్నేహితులందరూ చనిపోయారు అని చెబుతుంది. అప్పుడు ఆవిడ బాధపడకమ్మా, నిన్ను ఎవరైతే చంపుతారో వాళ్లే ఏడుస్తారు అని చెప్తుంది. ఇంతటితో కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్టయితే మా స్టోరీ హట్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ మంచి కథతో తిరిగి మీ ముందుకి వస్తాను. Bye bye.